అసలు ఈ పాశం ఎంత బాగుందో చూడు.
హ్మ్.
ఎంత నీరసంగా పడిన మనిషి కూడా ఇది రోజు ఒక కప్పు తాగిండంటే నీ అమ్మ లేచి ఉరకాలి వెంటనే, అంత బలం వస్తుంది ఈ పాశం.
హ్మ్. పుష్టిగా ఉంటారు, బలంగా ఉంటారు, ఒంటి నొప్పులు మాయమైతాయి, ఎన్నిటికీ ఎనర్జీ ఇది.
బలం అన్నీ మాయం, ఎంత శక్తిని ఇస్తుందో.
హ్మ్. ఈ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు కదా అత్తమ్మ?
అసలు ఇక షుగరు, ఈ బీపీ ఏది ఉండని దీనికి కాలు కోసుకొని ఆపరేషన్ చేయని తినొచ్చు.
హ్మ్.
ఇది డెలివరీ అయిన వాళ్ళకి ఇంకా బలం ఇది.
హ్మ్.
అసలు పుష్టిగా కాళ్ళ నొప్పులు, తీపులు ఎయ్యి లేకుండా బలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పట్లో మేము మా నాయనమ్మ మా అమ్మమ్మలు చేసి మాకు తినిపించిన పాశం ఈరోజు నీకు చేసి తినిపిస్తా.
హ్మ్. హ్మ్. సరే అత్తమ్మ చేసేయ్.
మనం ఎన్నోసార్లు చేసుకున్నాం పాశం.
అవును. చాలా సార్లు చేసినావు.
తీపి అంటే ప్రతి మనిషికి ఇష్టమే సరస్వతి.
అవును.
నేను ఎన్నోసార్లు చేసినాము.
హ్మ్.
ఆ పాశాల కంటే కూడా ఇది బలమైనది, మంచి రుచికైనది చేసి చూపిస్తాను.
హ్మ్. హ్మ్. సరే అత్తమ్మ. ఆ బలమైన వంట ఏదో ఇంక స్టార్ట్ చేద్దాం.
చేద్దాం.
ఫస్ట్ ఏం చేద్దాం?
ఫస్ట్ మినువులు వేపుకోవాలి.
హ్మ్. సరే వేయించు.
ఇగో మినువులు వేపుకోవడానికి కళాయి పెట్టుకున్నాను నేను. కళాయి కొంచెం అంతా వేడి కాగానే మనం మంచిగా తేటగా ఉసుక గిట్ట లేకుండా చూసుకొని మంచిగా ఉసుక చేసుకొని తీసుకోవాలి. ఒక కప్పు మినువులు ఇవి, పొట్టు మినువులు ఇవి.
హ్మ్.
ఒకవేళ మీకు పొట్టు మినువులు లేవు అనుకో, గుండ్ల పప్పు ఉంటాయి గుండ్ల మినువులు, మినప గుండ్లు తీసుకోవాలి.
హ్మ్. మినపగుండ్లు అవును. హ్మ్.
ఇంకా అవి అయినా మీకు మంచి కనపడతాయి ఎర్రగా ఏగినట్టు.
ఆ!
ఇవేం కనపడవు.
హ్మ్.
ఈ కనపడకపోతే మనకి ఎట్ట తెలుసుకోవాలంటే ఈ ఏగగానే కమ్మటి వాసన వస్తుంటుంది, మంచిగా నల్లగా కనపడతాయి ఆ మూతులు కూడా.
హ్మ్. ఆ!
ఇంకా ఆ వాసన చూసుకొని గుర్తుపట్టుకొని దింపుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ నల్లగానే ఉన్నాయి కదా అని మనం దింపుకోవద్దు, వేగితేనే వాసన వస్తాయి, ఏగకుంటే వాసన రావు ఇవి.
హ్మ్. అవును.
అగో అదొకటే దీనికి గుర్తు, నల్ల మినువులకి పొట్టు మినువులకి
ఆయన ఇట్లా గింజ ఇట్లా గ- నలిపినా కొంచెం గట్టిగా అయి ఉంటది కదా, అప్పుడు కూడా తెలుసుకోవచ్చు అట్లా.
గట్టిగా ఉంటుంది. అట్లా దీని సీక్రెట్ అది.
హ్మ్. సరే అత్తమ్మ.
ఇగో ఇట్లా మంచిగా దోర పండుగ ఏగినాక ఇట్లా మీకు కనపడాలంటే పండుగ ఇగో నల్లగా కనపడుతున్నాయి చూడండి, ఇంకా నలుపు ఎక్కువైనాయి. అగో అట్లా ఏగినట్టు మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం బియ్యం వేసుకోవాలి ఒక చెంచాడన్ని. ఇగో ఒక చెంచా బియ్యం, బియ్యం కూడా ఇలానే వేపుకోవాలి. దింపే ముందర బియ్యం వేపుకోవాలి. ముందరనే వేసినాం అనుకో మాడిపోతాయి బియ్యం. ఇంక మాకు దింపుతాము ఏగినాయిలే అనుకున్నప్పుడు బియ్యం వేసుకోవాలి.
ఇప్పుడు వాసన వస్తున్నాయి అత్తమ్మ, అవి వేగుతుంటే మినుములు.
నేను అనలే కమ్మటి వాసన వస్తాయి ఏగితే.
అవును.
ఏగినాయి అంటే చాలు, ఉట్టి మినువులైనా తినొచ్చు, అంత బలం ఇయ్యి.
హ్మ్.
బలమైన ఫుడ్ మీరు ఎప్పుడైనా వండుకోండి, మర్చిపోకురు ఇది. ఇంకో ఇట్లా మంచిగా వేపుకున్నాక దింపుకొని పక్కకు పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారినాక పొడి పట్టుకుందాం. సరస్వతి ఈ చల్లారినాయి తీసుకుపోయి మిక్సీ పట్టుకరా, మెత్తగా పట్టుకరా.
హ్మ్. సరే అత్తమ్మ.
ఇగో minumula payasam వండుకోవటానికి మూడు కప్పుల నీళ్ళు పోసుకుందాం. ఒక్క కప్పు మినువులకి మూడు కప్పుల నీళ్ళు. ఇంకో ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇట్లా ఎంత మెత్తగా పట్టుకుంటామో మనం పాశం అంత చిక్కగా వస్తుంది, అంత రుచి ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇళ్ళనే ఒక కప్పు నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఉడికి నీళ్ళలో పోస్తే గడ్డ కడుతుంది పిండి. ఈ చల్ల నీళ్ళలో పోసినాం అనుకో మంచిగా కరుగుద్ది.
ఇట్లా కలుపుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఇల్లు చూడు, ఇట్లా ఇంత సల్లీలు పోస్తేనే ఇట్లా పొడి పొడిగా ఉంది కదా. ఇంకా నీళ్ళ ఉడికి నీళ్ళ పోసినానికి ఒకటే గడ్డ అవుతుంది. మనం ఎంత ఇడగొట్టినా ఇడిపోదు ఇది అప్పుడు వల్ల నీళ్ళ ఉడికి నీళ్ళ. ఇప్పుడైతే మనం ఎట్లా చెప్తే అట్లా కలుపుకోవచ్చు, ఇంటది.
వింటది అది. <chuckles>
ఇంకా చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఇది. అన్నీ ఇన్ని ఏం లేదు దీనికి, ఇంత పలసగా ఉండేటట్టు నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఎందుకంటే అల్ల పోయగానే మంచిగా కలిసిపోద్ది, గట్టిగా ఉందనుకో గడ్డ కడుతుంది. ఇంకో ఈ మాదిరి కలుపుకోవాలి. ఇంకో ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న నీళ్ళు కాగినాక ఇప్పుడు అలా పోసుకోవాలి. ఇది కలుపుకుంది. ఇప్పుడు చూడు ఎంత బాగా కలుసుకుందో. ఇప్పుడు అదే ఉడికి నీళ్ళ పోసినాం అనుకో గడ్డ కట్టుకోవద్దు పిండి. అట్లా కలుపుకొని పోసుకున్నాం అనుకో గడ్డ కట్టదు. ఇంకో మంచిగా ఉంది. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి దగ్గరికి. లూజ్ అంటే లూజ్ ఉంచుకోవచ్చు, చిక్కే చేసుకోవాలంటే చిక్కే చేసుకోవచ్చు భాష. ఇంకో అట్లా గుడగలు ఎత్తుతుంటూనే ఉంటుంది, బుడుగు బుడగ అంటే కలుపుకుంటూనే ఉండాలి అడుగంటకుండా. ఫస్ట్లో ఫస్ట్లో కలుపుకోవాలి కొంచెం టెక టెక అని ఉడికిందాక. కలపకుంటున్నాం అనుకో ఒకటే గడ్డ అవుతుంది. సన్న మంట పెట్టుకోవాలి. ఇగో పది నిమిషాలు అయింది. ఇంకో మంచిగా ఉడికింది. ఇలా మనకు నూకోలు ఉంటుంది కదా, అది కూడా ఉడికిందా ఉడకలేదా తెలవాలంటే ఇగో మెత్తగా కరిగిపోతుంది చూడు చేతి చేతుల్ని. ఇంకో ఇట్లా ఉడికించుకోవాలి. ఇట్లా దగ్గర పడి ఉడికినప్పుడు మనం ఒక కప్పు బెల్లం, తీపి ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే తీపి తక్కువ వేస్తా కొంచెం మంచిగా. బెల్లం ఇది మీరు ఏం చేయాలంటే ఒకవేళ ఉసుక అనిపించింది అనుకో, చెత్త అనిపించింది అనుకో, వేరేనే కరగబెట్టుకొని జల్లి పెట్టుకొని వడబోసుకొని నీళ్ళైనా ఇలా పోసుకోవచ్చు. కాకపోతే ఉడకటం ఇంకా కొంచెం లేట్ అయిద్ది, అంతేగాని అట్లా చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఈ ఉసుక గిట్ట ఏది లేదు కాబట్టి నేను డైరెక్ట్ వేసేసిన. ఇందాక ఒక పది నిమిషాలు ఉడికింది, ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఉడకాలి.
ఆ!
ఇదైతే ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది సరస్వతి.
హ్మ్.
మనం ఏంటంటే ఓపిక చేయలేక వండుకోం కానీ ఇంట్లో పడినప్పుడు మినులు పడినప్పుడు మా నాయనమ్మలు మా తా ముసలి వాళ్ళు అయితే ఊక వండేది.
అవును. ఆ! హ్మ్.
బాలంతలన్నప్పుడు అయితే మంచిది, మన కన్నప్పుడైనా మంచిది.
హ్మ్.
మినువులు కదా, ఎముకలకు బలము, బొక్కలకు బలము.
అవును. హ్మ్.
ఆరానికి రెండు సార్లు తీసుకున్న నష్టం లేదు, ఆరానికి ఒకసారి తీసుకున్న నష్టం లేదమ్మా, ఇది ఎంత తింటే అంత బలం అమ్మా అని ఉండలు చేసి ఏంచి పప్పుని ఏంచి మంచిగా మెత్తగా పట్టించి ఉండ చేసేది కచ్చపచ్చగా తింటుంటే పళ్ళకు తగిలితట్టు నెయ్యి పోసి ఇట్లా పాశం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నో రకాలు చేసేది మినువులతోటి, అంత రుచి ఉంటాయి, చాలా మంచిది ఒంటికి కూడా.
హ్మ్. పాలు గూడా బా పడతాయి మినుములు తింటే ప్రె ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన వాళ్ళకైతే.
పాలు కూడా పడతాయి.
ఎక్కువ మినపప్పు తింటరు.
అసలు డెలివరీ అయిన డెలివరీ అయిన వాళ్ళకి ఇంకా బలం ఇది.
హ్మ్.
అసలు పుష్టిగా కాళ్ళ నొప్పులు, తీపులు ఎయ్యి లేకుండా బలం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
చాలా మంచిది. పాలు కూడా పడతాయి పిల్లలకు కూడా. మనం పాలు ఇచ్చినా కానీ పేలిపోకుండా గట్టితనం ఉంటాం.
హ్మ్.
ముందు ప్రెగ్నెంట్ అప్పటి నుంచే తింటుండాలి, గట్టిగా బలం వస్తుంది.
అవును. అప్పుడు లోపల గట్టిగా బలపడతది. అవును.
అయాలనే కనంగానే తింటే రాదు బలం.
అవును.
మనకు ముందు నెల తప్పిన కాంచి మినువులు ఏమైనా వేడి చేసేవి కావు.
<chuckles> ఆ! హ్మ్.
ఎట్లమ్మా ఇవి మన ఒంటికి మంచివి కావనేది కాదు.
హ్మ్.
ఇడ్లు ఇడ్లల్లో మంచిగా చేసుకొని తినవచ్చు, దోశాలలో మంచిగా పోసుకొని తినవచ్చు, ఇట్లా ముద్దలు కట్టుకొని తినవచ్చు, ఇట్లా పాశం వండుకొని ఆరానికి రెండు రోజులు రెండు సార్లు ఒకసారి కప్పు కప్పు దాగు నువ్వు ఎంత బలం అనుకుంటున్నావు ఇది.
హ్మ్. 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 హ్మ్.
కాపోతే ఈ పొట్టు మినుములు ఇంకా మంచిది కదా అత్తమ్మ.
ఇంకా అసలు ఇంకా బలం.
మ్యా- వాటికే పొట్టు పోతుంది, బలం పోతుంది కొద్దిగా. వీటిలల్లో చాలా ఉంటాయి ప్రోటీన్లైనా విటమిన్లైనా అని.
కంటికి నచ్చని కంటికి నచ్చని వస్తువ ఎప్పుడైనా బలం, ఒంటికి బలం.
ఒంటికి బలం. అవును.
కంటికి నచ్చని వస్తువ ఒంటికి బలం.
హ్మ్.
ఎట్లా బలం అను, ఇది నల్లగా ఉందమ్మా, పొట్టు ఉందమ్మా, బాగాలేదమ్మా అంటాం మనం.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఉన్న బలం పొట్టు తీసిన దాంట్లో ఎందుకు ఉంటుంది?
ఉండదు.
అట్లా.
అవును. హ్మ్. కానీ నిజంగా చాలా హెల్తీ రెసిపీ. ఈ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు కదా అత్తమ్మ?
అసలు ఇక షుగరు, ఈ బీబీ ఏది ఉండని దీనికి కాలు కోసుకొని ఆపరేషన్ చేయని తినొచ్చు ఇది.
హ్మ్. ఎవ్వరైనా తినొచ్చు.
ఎవరైనా తినొచ్చు. సీమ్ బట్టే వస్తువ కాదు, మనకు ఆరోగ్యాన్ని చెడగొట్టే వస్తువా కాదు ఇది.
హ్మ్. హ్మ్.
ఎట్లా బెల్లము షుగర్కు తినొచ్చు, మినుములు షుగర్కి తినొచ్చు.
అవును. అవును.
ఇట్లా ఏంచుకోనైనా ఒక గుప్పెడు తిను, బలంత అయినప్పుడు ఉప్పు నీళ్ళు చల్లుకొని ఏంచుకొని ఒక గుప్పెడు తిను, ఎంత బలమో బాలంతకి.
అవును. హ్మ్. నువ్వు బాగా ఏయించుతావు కదా అత్తమ్మ. వానాకాలం వచ్చిందంటే అస్సలు.
నేను పండుగ ఏంచి వర్షాకాలం వచ్చిందంటే ఏంపుకొని నీళ్ళు చల్లుకొని పల్ల పల్ల తింటా నేను.
హ్మ్. <chuckles> నిజంగా మినుములు, ఉలువలు, కందులు, పుట్టిన ఇంకా ఏంటి శనగలు మస్తుంటాయి అసలుకి ఎంత బాగుంటాయి అవన్నీ భలే ఉంటాయి.
<laughs> కందులు, ఉలువలు, ఈ బుడ్డ శనగలు,
జొన్నలు కూడా వేయించి పేలాలు చేస్తారు భలే ఉంటాయి అవి కూడా.
జొన్న పేలాలు.
ఎంత బాగుంటాయో.
ఇన్నాళ్ళు ఎవరు కొన్నారు ఎత్తుగా?
హ్మ్.
ఇప్పుడు పిల్ల ఏడిచిందంటే వందలేస్తాయి కొట్టుకుపోతే,
అసలు వంద నిజంగా కవర్ కూడా నిండదు అత్తమ్మ.
నిండదు.
ఐదు వందల రూపాయలు అయితే ఎంత?
అప్పుడు పిల్ల ఏడిచిందంటే ఇన్ని మినువులు వేయించిన గిన్నె తిని రాదు అని పెడుతుంది, గిన్నె తిని రాదని ఉలువలు పెడుతుంది ఒకనాడు, గిన్నె తిని రాదని పుట్నాలు పెడుతుంది ఒకనాడు, గిన్నె తిని రాదమ్మని ఒకనాడు పెసర గుగ్గీలు వేస్తుంది, ఒకనాడు ఉలవ గుగ్గీలు వేస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ముసలోళ్ళు ఇంటికాడుండి పెద్దోళ్ళు పనికి దోలి పిల్లలు చూసుకుంటా మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు కూడా ఒక బుట్టడని ఆడ పెట్టేది.
అవును. అవును. <chuckles> హ్మ్.
అవి తిని వాళ్ళకు ఇక కోసి పోసుకొని ఎంత పొలమైనా కోసేది, ఎన్ని నీళ్ళైనా మోసేది, దిగుడు బాయి ఎంత పని అయినా చేసేది.
హ్మ్. హ్మ్.
బలం కాళ్ళల్లో బలం ఉంటే ఇప్పుడు ఏముంది, పారం కోడి అలబడ్డట్టే ఆ పారం కోల తిని
అవును. అవును. నిజమే అత్తమ్మ. డెబ్బై ఏండ్లకొచ్చే రోగాలన్నీ గూడా ఇరవై ఏండ్లయి, ముప్పై ఏండ్లకే వస్తున్నాయి.
ఇప్పుడే వస్తున్నాయి. మరే
అప్పుడు వాళ్ళంతా పని చేసి, వాళ్ళంతా వండి పెట్టి, వాళ్ళంతా హెల్తీగా ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు కూడా కొంతమంది ముసలోళ్ళైతే బీపీ, షుగర్ లేకుండా కూడా ఉన్నారు చాలా మంది అసలు.
నా ఎకరం పొలం మేము నలుగురమే కోసేది, అంత హెల్దీగా ఉండేది మేము.
హ్మ్. అంత అవును.
మళ్ళీ నాలుగింటికాడ లేచి కోడి గుయ్యంగా, అప్పుడు కోడి గుయ్యంగా అనేది నాలుగు టైమా పాడా.
ఆ! అవును. <laughs>
మేము మా నా జ్ఞాపకం వచ్చినా కూడా మా ఇంట్లో టైమే లేదు.
హ్మ్.
కోడి కుక్కురు అనగానే లేచేది నేను.
హ్మ్.
లేచి ఊకి చల్లి రెండు బర్ల పాలు పిండుకొని చాయ్ చేసుకొని అందరం తలా ఓ పని చేసుకొని తిని సద్దులు కట్టుకొని పోయేది.
హ్మ్. అంతే.
పోయి వచ్చేవరకు ఇంటికాడ ఉన్నోళ్ళు ఇట్లాంటి పాశం చేసేది, మినుములు వేయించి ఒకనాడు ఉలవలు వేయించి పెట్టేది, ఒకనాడు గుగ్గిలు వండి పెట్టేది.
హ్మ్.
అసలు బలం రొట్టెలు అయితే షాటెడ్ రొట్టెలు షాటెడ్ రొట్టెలు చేసి బుట్టకు చేసి కిలో పెసరపప్పు పెసర్లు బండే, మినుములు బండే, ఉలువలు బండే, కూర వండేది.
అవును. ఆ! ఓ బుట్టకు జేసి పెట్టదిగ. ఇంగ కూరుండదా? హ్మ్.
ఇంకా రెండు ఐదు దోసకాయలు బండేది, జొన్నశాలకి వెళ్ళేది. ఆ దోసకాయలు కోసేసినవి కూడా కూర.
హ్మ్. కానీ అన్ని విధాలుగా, అన్ని రకాలుగా తిన్నారు కాబట్టి అంత హెల్తీ.
హెల్దీ, నిజంగా వెళ్దే సరస్వతి, నిజంగా వెళ్దీనిగానే బతికిరప్పటోళ్ళు.
అలాంటి వంట ఇది ఇంగ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము జర నయమే, ఇంకా ఇప్పటోళ్ళు మీరు దండగా.
హ్మ్. అవును.
మీకు పుట్టిన పిల్లలైతే ఇంకా కంప్యూటర్ పిల్లలు.
<chuckles> హ్మ్. కానీ ఇది నిజంగా మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత ఆరోగ్యానికి ఆరోగ్యం కాబట్టి ట్రై చేసి తిని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది చూడిపి అత్తమ్మ ఒకసారి బెల్లం కరిగింది కదా, దగ్గర పడుతుంది ఒకసారి.
ఇగో మంచిగా దగ్గర పడ్డది, బెల్లం కూడా కరిగింది. ఇగో మంచిగా ఇట్లా దగ్గర పడేటట్టు ఉడికినాక ఇప్పుడు మనం ఏలక్కాయలు వేసుకుందాం. ఒక నాలుగు ఏలక్కాయలు మంచిగా దంచుకొని వేసుకోవాలి కచ్చపచ్చ. ఈ ఉడుకుతుంటే మంచిగా సువాసన వస్తుంది, మనం తాగుతుంటే తింటుంటే కంటికి తగులుతుంటాయి మంచిగా పంటికి. ఇగో చిన్న కొబ్బరి, పచ్చి కొబ్బరి తుడుము పట్టుకొని వేసుకోవాలి సన్నగా. ఒట్టి కొబ్బరి ఉంటే ఒట్టి కొబ్బరి అయినా వేసుకోండి, పచ్చి కొబ్బరి లేకుంటే సమయానికి ఇంట్లో చేసుకోవాలనుకున్నప్పుడు మనం రుచికి తగ్గట్టు ఎంత ఉంటే అంత వేసుకున్న రుచి ఇది, బలము రుచి కొబ్బరి కూడా.
హ్మ్.
ఇగో బాదం పప్పులు జీడిపప్పులు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే ఇవి కూడా ఈ పాశం తింటుంటే మంచిగా తగులుతుంటాయి పంటికి, రుచికి రుచి, బలానికి బలం, మంచిగా ఉంటాయి. అసలు ఈ పాశం ఎంత బాగుందో చూడు.
హ్మ్.
ఎంత నీరసంగా పడిన మనిషి కూడా ఇది రోజు ఒక కప్పు తాగిండంటే నీ అమ్మ లేచి ఉరకాలి వెంటనే, అంత బలం వస్తుంది ఈ పాశం.
హ్మ్. పుష్టిగా ఉంటారు, బలంగా ఉంటారు, ఒంటి నొప్పులు మాయమవుతాయి, ఎన్నిటికీ ఎనర్జీ ఇది.
బలం అన్నీ మాయం, ఎంత శక్తిని ఇస్తుందో.
హ్మ్.
ఇది ఎంత తిన్నా కానీ ఎంత బలమో, ఒంటికి ఆరోగ్యమైన వస్తువు ఇది.
హ్మ్.
కాకపోతే మీకు ఎర్ర కొడతలేదంటే పొట్టు మినుములు చేయబట్టికి ఇట్లా కొడుతుంది మీకు.
హ్మ్.
కానీ తిని చూడండి దీని టేస్ట్ ఎంత బాగుంటుందో.
కొంచెం మరీ చిక్కగా మరీ లూజ్గా కాకుండా మంచి మధ్యంగా ఉంది.
లేకుండా లూజు లేకుండా
పప్పులు మధ్యలో మధ్యలో కనిపిస్తా, కొబ్బరి అంత స్వీట్నెస్.
అన్నీ తగులుతుంటాయి తింటుంటే పంటికి.
నేను ఆగనత్తమ్మ, తింటున్నా.
తిను,
సగం పెట్టుకున్నా, సగానికి వచ్చింది.
అంతేనా?
అది చెప్తున్నప్పటి నుంచి నాకుతూనే ఉన్నా.
<laughs>
ఎంత బాగుంది తెలుసా స్వీట్, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. తింటా అంటే తినబుద్ధి అవుతుంది అసలుకి, ఎంత బాగున్నాయి.
అన్నీ తగులుతున్నాయి, బాదం పప్పు తగులుతుంది, తింటుంటే కొబ్బరి తగులుతుంది, స్వీట్ కూడా ఎక్కువ కాలే తక్కువ కాలే, మంచి బరాబరి సరిపోయింది.
స్వీట్ సరిపోయింది
మీరు కూడా సేమ్ ఇట్నే చేసుకొని ఇట్నే చేసుకొని తినండి. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడైనా చేసి పెట్టవచ్చు, మన ఇంట్లో పిల్లలకైనా చేసి పెట్టుకోవచ్చు, మనమైనా చేసుకొని రోజు తినొచ్చు. అంత బాగుంది.
నిజంగా. ఉమ్. ఆ నెయ్యి వేయకపోయినా అత్తమ్మ ఆ కొబ్బరిలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, ఆ పాలు ఫ్లేవర్ ఉంటుంది కొంచెం, అవి మధ్యలో మధ్యలో తగులుతున్నాయి కాబట్టి ఆ స్వీట్ ఇంకొంచెం ఆల్రెడీ బెల్లానికి ఈ స్వీట్కి రెండు యాడ్ అయ్యి అసలు సూపర్ ఉంటే సూపర్ ఉంది. ఆ మినపప్పు కొంచెం ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది కదా అత్తమ్మ, అది వేరేలాగా ఉంటుంది కదా.
సూపర్ ఉంది.
అసలు అవన్నీ తెలవలేని తెలవట్లేదు. మంచి మధ్యలో మధ్యలో పప్పులు తగులుకుంటూ కొబ్బరి తగులుకుంటూ తింటుంటే ఆ యాలకుల ఫ్లేవర్ స్మెల్ బాగుంది, మస్తుంది అత్తమ్మ నిజంగా. ఒక్క
యాలకులు కూడా మెత్తగా పొడి చేసి వేయకుండా మేము కచ్చ పచ్చ చేసి వేసినా అవి తింటుంటే తగులుతున్నాయి, ఆ సువాసన కూడా గమ్మున వస్తుంది తింటుంటే.
ఉమ్. ఉమ్.
అంత బాగుంది ఈ రెసిపీ.
నిజంగా ఒక్క కప్పు కాదు, ఒక కప్పుకి ఇంకో రెండు కప్పులు మీరు ఖచ్చితంగా తింటారు, నేను దానికి గ్యారంటీ. ఎందుకంటే నేను అసలు ఫస్ట్ కొద్దిగా తిందాం అనుకున్నా, నేనే ఈ సగం నాగేసిన అంటే మీరు అర్థం చేసుకోరు ఎంత బాగుందంటే అంత బాగుంది.
Healthy recipe, instant energy వస్తుంది. ఎంత ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. ఒక మినపప్పు ఉంటే చాలు, ఏదైనా చేసుకోవచ్చు. చక్కెరతో కూడా చేసుకోవచ్చు కదమ్మా?
చక్కెరతో కూడా చేసుకోవచ్చు.
కానీ బెల్లం అయితే ఐరన్ వస్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది.
బెల్లము మినపప్పు అయితేనేమో బలం ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. చక్కెర అంత శక్తి ఇయ్యదు. చక్కెర ఏమైనా తీపి వరకే అది.
అవును.
బెల్లం మీదకి రాదు ఏదైనా. బెల్లంతోనే చేసుకోండి, బాగుంటుంది.
అవును, నల్ల మినపప్పు బదులు పొట్టు మినపప్పు బదులు తెల్ల మినపగుండ్లు కూడా వాడుకోవచ్చు. బెల్లం బదులు చక్కెర వాడుకోవచ్చు కదా, అని ఇష్టం. ఈ రెండు మీరు ఆప్షన్లు చూసుకొని చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి.
అంతే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేశారనుకో ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.